డాడీ, భయమైతుంది డాడీ. డాడీ, మమ్మీ.
నేను ఎంత ఆప్యాయంగా చూసుకున్నాను. నేను ఒక పెద్ద గౌరవం పిరాజువాడు కుటుంబం అని. లేకపోతే మీరు ఎవరన్నా తెలియని వాళ్ళు.
కర్మ క్రియ ఆ తల్లే మనకి అంతానే మొత్తం అంతానే నీ బిడ్డ ఇక్కడ మనంతా కుటుంబం ఇది. ఆ కుటుంబంలో ఎవడో చీర పురుగు వాళ్ళు వచ్చి కుటుంబంలో ఇచ్చే ఆ చీరను మనం పరిష్కారం తొలగించాలి. అది మీ మీద మాకు ఏ పని ఇది లేదు, కోపం లేదు. నువ్వు నా తల్లాకే.
ఇదిగో ఆ మాట అన్నీ అనవసరం. మీ అబ్బాయికి ఫోన్ చేసి వాళ్ళు ఎవరిని రమ్మనండి, రమ్మనండి.
వీడియో ఫోటోలు చూడండి, వీడియో ఫోటోలు చూడండి.
ఒక విషయం చెప్తాను చూడండి.
వీడియో కాల్ ఉంటుంది కదా, మీ ఓన్ ఆ వీడియో చూసి చెప్పి వాళ్ళు ఎవరెవరు ఒక్కసారి చూపించి మీరు పలానా రోజున వాళ్ళు ఉంటారండి, ఆ వేళ మీరు వస్తే నేను వాళ్ళ చేత ఏదో చేయించానండి తప్పు.
ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి.
ఏమంటే ఆ ఫోటో వీడియో నమ్మడానికి ఎడిట్ చేసిన అర్థమైందా?
పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా తీసుకెళ్తారు స్టేషన్ కి. కానీ ఒకటి చెప్తున్నాం, గంగమ్మ తల్లి బిడ్డలు మీరు. మాకు ఏంటంటే మేము ఏం చెప్తామంటే గంగమ్మ తల్లి సర్వస్వంగా నమ్మించుకుని బతికే వ్యక్తులు అంటే మాకు చాలా గౌరవం. మేము బతికిది పనిచేసేది కూడా హిందుత్వం కోసమే.
వీడియో వాడి నెంబర్ నీ దగ్గర ఉందమ్మా? వీడియో వాడి నెంబర్ నీ దగ్గర ఉందా?
బ్రహ్మ వచ్చినట్టే.
పని చేయట్లేదు, ఇందాక నుంచి వస్తా ఇంకో నెంబర్ ఉంటుంది.
ఇప్పుడు మీరు వేటకెళ్ళి వచ్చి గంగమ్మ తల్లి దయ్యా, ఆ గంగమ్మ తల్లి సాక్షిగా మీరు పిల్లలకి అంత గౌరవంగా చేసినప్పుడు ఒకటి నేను చెప్తాను, నా ఇంట్లో ఏం జరిగినా సరే నాదే బాధ్యత. ఆయన ఇంట్లో ఏం జరిగినా ఆయనే బాధ్యత. ఇంట్లో కాబట్టి వచ్చి ఎవడో కానీ మన ఇంట్లో వాళ్ళ మీద ఏదో కారం కూడా ఆయన ఊరుకుంటాడా?
55 00 527.
మీరు
నా ఇంట్లో ఏమైనా జరిగితే నాది బాధ్యత, నీ ఇంట్లో ఏమైనా జరిగితే నీదే బాధ్యత. ఎందుకంటే తల్లి
వరకు కావాలా బ్రాహ్మడు? ఆయన చేసే సన్మానాలు ఇయ్యా.
మనం మీరు ప్రతిఘటించుంటే ఇష్యూ లాభం.
అలా కాదండి. ఇగో ఇగో ఏమండి, ఇగో ఇగో విషయం చెప్తున్నాను. మీరు ఈ విషయానికి మీరు పరిష్కారం ఏం చెప్తారు చెప్పండి. మేము చెప్పి చెప్పేసాం, మేము చెప్పింది మనుషులు కావాలంటున్నాం. ఎవరైతే చేశారో మీరు చెప్పి చెప్పండి.
మన సౌభాగ్యం కోసం, మన కుటుంబం
ఎవరిది?
వీడియో
అడిగే పని చేయట్లేదా?
శ్రీరామ్. ఇటీవలే మూలపేటలో ఒక సాంప్రదాయమైన కుటుంబంలో, హిందూ కుటుంబంలో వివాహం చేయడం జరిగింది, వివాహం జరగడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చిన బ్రాహ్మణోత్తములని కొంతమంది కుర్రవాళ్ళు, వ్యక్తులు కూడా ఆయన అత్యంత దారుణంగా అవమానించి చాలా దారుణమైన సంఘటన ఇక్కడ చోటు చేసుకోవడం జరిగింది. ఈ సంఘటనని దీని మీద ఉన్నత అధికారులతో కూడా మాట్లాడి అతనిపై పూర్తి స్థాయిలో కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు ఎక్కడైతే ఆయనకి అవమానం జరిగిందో అక్కడికి రావడం జరిగింది. ఆ కుటుంబం కూడా ఎంతో బాధపడుతుంది. ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా మనతోనే ఉన్నారు. నేను సాంప్రదాయబద్ధంగా నా కొడుకుకు పెళ్లి చేశాను. అలాగే ఆ బ్రాహ్మణోత్తమాలను మేము పిలుచుకోవడం, ఆయన రావడం మాకు చాలా సంతోషం. కానీ ఇక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు ఎదవలు కావాలని ఈ విధంగా చేసి, నేను పెళ్లి యొక్క పనుల్లో నేను పూర్తిగా నిమగ్నమై ఉంటే దాన్ని కావాలని వాళ్ళు ఇలా చేశారని చెప్పి ఆ తల్లి కూడా కంటనీరు పెట్టుకుని చాలా బాధపడ్డారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎక్కడైతే హిందూ సమాజాన్ని కాపాడడం కోసం బ్రాహ్మణోత్తములు మనకు అనేక కార్యక్రమాలు చేస్తారో వాళ్ళని మనం గౌరవించుకోకపోతే, వాళ్ళని మనం రక్షించుకోకపోతే రానున్న తరంలో భవిష్యత్ అంతా కూడా అంధకారం అవుతుందని చెప్పి మేము ఎవరికైనా సరే తెలియజేస్తున్నాం. అలాగే ఎటువంటి వ్యతిరేక పనులు ఎవరు ఎక్కడ చేసినా కూడా ఊరుకోమని చెప్తున్నాం. ఎందుకంటే హిందూ కుటుంబం అంటే మా కుటుంబంతో సమానం కాబట్టి మనం ఆ కుటుంబంకి సంబంధించి పెట్టలేం కాబట్టి ఈ రోజు వచ్చి ఆ తల్లికి చెప్పడం జరిగింది, అమ్మ ఇది కరెక్ట్ కాదంటే ఆవిడ కూడా 2 రోజుల టైంలో ఎవరైతే చేశారో ఆ స్టూడియో వాడిని, అలాగే ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఆవిడ ఖండిస్తానని చెప్పి, శిక్షిస్తానని చెప్పి, నేనే ఇక్కడైతే పెద్ద మనుషుల్లో పెట్టి ఊరుకోనని చెప్పి ఆ తల్లి కూడా చెప్పడం జరిగింది. దీనికి మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఆ బ్రాహ్మణోత్తములకి జరిగిన తంతుపై ఇంటి వాళ్ళు కూడా క్షమాపణ చెప్తున్నారు.
నా పేరు ఆచార్య గురుబాబు, తెలుసు కదా నా పక్కది. నేను సాధారణంగా రానే రాను నేను. కానీ 10 మంది వరకు వెళ్ళిపోయింది ఈ వీడియో. నాకు అవసరం అయ్యే.
కాబట్టి మేము విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, మిగిలిన హిందూ సంఘాల నుంచి ఒకటి కోరుకుంటున్నాం. ఆ బ్రాహ్మణోత్తముల యొక్క కన్నీరు కూడా మన ఎవరికి కూడా మంచిది కాదు. కాబట్టి ఎక్కడైతే జరిగిందో తప్పిదం అక్కడే కూడా దాన్ని రెక్టిఫై చేయాలి. ఎవరైతే కుర్రవాళ్ళు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి పెద్దల మధ్యన వాళ్ళకి శిక్ష పడేలాగా చేయాలి. అలాగే ఎవరైతే స్టూడియో ఉన్నారో వారి మీద కంపల్సరీ కూడా విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ కేసు ఫైల్ చేస్తుందని చెప్పి మేము ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ బ్రాహ్మణోత్తములకి సమాజం తరపు నుంచి కూడా మేము కూడా బాధపడుతున్నాం. ఎందుకంటే కుటుంబం తరపు నుంచి ఉన్నారు. ఎందుకంటే సమాజానికి మేలు చేసే వ్యక్తులు బ్రాహ్మణోత్తములు. మనకి ఏ మంచి పని జరగాలని ఇంట్లో మనం ఏ పని చేయాలన్నా సరే బ్రాహ్మణోత్తములు. ఈ రోజు బ్రాహ్మణోత్తములు లేకపోతే మన యొక్క గడియలే జరగవు. ఏ మంచి జరగాలన్నా శుభకార్యం, ఇల్లు ఇది ఏదన్నా సరే ఆ బ్రాహ్మణోత్తములే. ఆ బ్రాహ్మణోత్తములు బాధపడడం ఎక్కడ కూడా క్షేమం కాదు. ఏ పెళ్లిలో ఉన్నా సరే బ్రాహ్మణోత్తములకు ఎవరైతే గౌరవించుకుంటారో ఆ కుటుంబం క్షేమంగా ఉంటుంది, ఆ జంట క్షేమంగా ఉంటుంది. ఎక్కడైతే బ్రాహ్మణోత్తములను బాధపెడతారో అక్కడ ఆ పెళ్లి పెటాకులు అవుతుంది, ఆ కుటుంబం సర్వనాశనం అవుతుంది కూడా మేము ధర్మపరంగా కూడా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.